జై బీజేపీ, జై బీజేపీ. పాల్వాయి హరీష్ బాబు గారి నాయకత్వం, పాల్వాయి హరీష్ బాబు గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎంపీ గోడెం నాగేష్ గారి నాయకత్వం, హరీష్ బాబు గారి నాయకత్వం, ఈస్గాం సర్పంచ్ సంగీత గారి నాయకత్వం. జై శ్రీరామ్.
కేసీఆర్ జిందాబాద్. కొనేరు కొనప్ప జిందాబాద్. కొనేరు కొనప్ప జిందాబాద్.
కృష్ణారావు
కృష్ణ అన్న జై తెలంగాణ. ఉప సర్పంచ్ Rinku Biswas ఉప సర్పంచ్ Rinku Biswas శిల్పి మండల్ సర్పంచ్ శిల్పి మండల్ కొనేరు కొనప్ప కృష్ణ అన్న
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై.
పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి మీరు బాగా నా కోసం బాగానే చేసిండ్రు. నా పేరు Rinku Biswas, విలే ఉప సర్పంచ్. నేను దుర్గానగర్ విలేజ్ నెంబర్ టెన్లో నైన్ వార్డు నిలబడినాం. మీరందరు నాకు కలిసిండ్రు,
గెలిపించారు.
అందరికీ
అందరికీ ధన్యవాదాలు. నేను ముంగట పోయి మంచి పని చేస్తాను, దానికోసం మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. మీరు ఉంటేనే నాకు సాయం ఉంటుంది.
మా మా గ్రామం పెద్ద.
నాకు నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా కొమరంభీం జిల్లాలో నేను కాగజ్నగర్ మండల్ పంచాయత్ దుర్గానగర్ వార్డ్ దుర్గానగర్ పంచాయతీలో వార్డు నెంబర్ నైన్ దాంట్లో నేను పోటీగా చేసిన పోటీగా చేసిన తర్వాత నా నా సర్పంచ్ శిల్పి మండల్ శిల్పి మండల్ తరపు నుంచి నేను పోటీగా నైన్ నెంబర్ వార్డులో గెల్ <clears throat> నిలబడిన నా మిసెస్ Rinku Biswas. అందరూ జనము నాకు బహుమతి నాకు గెలిపించిన దా గెలిపించిన కోసమే నేను అందరికీ ధన్యవాదాలు చేస్తాను. ఇంకా నేను అందరూ నాకు గెలిచిన తర్వాత నేను కూడా అందరి ముందు అందరి ముంగట నేను అందరికీ మా ఊర్లో ఏం సమస్య ఉన్నాయి ఆ సమస్య కోసం నేను పనిచేయడానికి అందరి ముంగట నేను నిలబడి ఉన్నా. ఏ ఎప్పుడు కూడా ఏ సమస్య అయితే <clears throat> నైట్గా ఫోటో కాదు, డే ఫోటో కాదు, ఏ సమస్య ఎప్పుడు నాకు పిలిస్తే అప్పుడు పోయి అలా ముంగట నేను నిలబడి అలాగే ఏ ప్రాబ్లం ఉంది నేను సాల్వ్ చేయడానికి <clears throat> నిలబడి ఉన్నా. అందరు ఇంకొకటి నేను అందరికీ నా <clears throat> తరపున ఉన్నారు అందరు జనం మాకు గెలిపించిన దానికోసం నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.
ఎలా డెవలప్ చేస్తావు మీ మీ ఉప సర్పంచ్?
ప్రజలు
ఇప్పుడు మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి?
వాళ్ళకు.
ఆ సమస్యలు మీరు ఇప్పుడు సర్పంచ్ ఉప సర్పంచ్ కదా, మీరు సంతకం పెట్టాను, బిల్లు లేవు అది.
అవును. ఇప్పుడు నేను వార్డు నెంబర్ నుంచి మా ఉప సర్పంచ్ గెలిచింది. గెలిచిన తర్వాత మా సర్పంచ్ కూడా ఇక్కడ నాకు లేకుంటే కూడా నేను వాళ్ళకు నాలుగు పంచాయత్ దుర్గానగర్ పంచాయతీలో ఎట్లా పనిచేయాలా, ఎట్లా వాళ్ళకి డెవలప్ చేసుకోవాలా, దానికోసం నేను ఎప్పుడు కూడా వాళ్ళ ముంగట వచ్చి నిలబడతాను. నేను దానికి వెనక నేను ఎప్పుడు నేను ఇంతకుముందు ఐదు సంవత్సరాలు నేను బీజేపీ పార్టీలో పనిచేసిన పనిచేసిన తర్వాత నాకు ఐదు సంవత్సరాలు నాకు ఇప్పుడు దాకా నాకు వెనక ఎవరు రా వచ్చి నాకు ఇప్పుడు దాకా గైడ్ ఇయ్యలే. నేను తర్వాత నేను కనప్ప సార్ బీఆర్ఎస్ పార్టీలో పోయి పనిచేసి ఇప్పుడు ఫస్ట్ టైం నేను దుర్గానగర్లో వార్డు నెంబర్ నైన్లో గెలిచింది. ఫస్ట్ వార్డు నెంబర్ గెలిచిన తర్వాత అందరూ నాకు సాయం ఇస్తే నేను ఉప సర్పంచ్ అయింది. దానికోసం అందరికి సార్ కూడా అందరికీ నేను నమస్క ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఎప్పుడు కూడా ఏ టైం కానీ ఆ టైంకి నేను సార్ తోటి సార్ వెనకనే ఉండి నేను పనిచేసి ఎప్పుడు కూడా దుర్గానగర్ ఓన్లీ మా పది నెంబర్ కాదు, దుర్గా నెంబర్ టోటల్ దుర్గా నెంబర్ నేను పనిచేసి నేను గ్రామ పంచాయతీలో నేను ఎప్పుడు కూడా అలా సాయం చేస్తాను.
గ్రామ పంచాయతీ
సర్పంచ్ ఉప
ఎట్లా నేను అయితే నేను ఫీల్ ఏం నాకు బాగా సంతోషంగా నాన్న సంతోషం అంటే నా వెనక నేను అందరూ ఉన్న దాంట్లో నా వెనకనే అది నాకు సంతోషం, ఇంకా ఏం లేవు.
అంటే సంతోషంగా
మీ కుల బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా కులం అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ బీఆర్ఎస్ పార్టీలో తీ తీసుకొచ్చి నాకు గెలిపించిన అంటే బాగా నేను గర్వం ఉంది. మాకు గెలిపిన తర్వాత నాకు అంకుల్ ఎప్పుడు కూడా నాకు ఇచ్చిన నాకు మా అంకుల్ ఒక రెండు మాట మాట్లాడితే మీ ముంగట.
అయ్యో అయ్యో
హిందీ.
पैंतीस साल से कोनो कोनो प्रकार साहब है। मैं अभी पार्टी में बीजेपी था, दो साल से बोला, लेकिन मैं बोला मनोज तू अगर मेरा पार्टी में आ गया तो मैं तेरे को जीता के लेकर आता। मेरे से अकेले से नहीं होता, हमारा जितना भी बंगा मासी बहन वो है सब मेरा साथ दिया और मनोज को जीता के एक ही कैंडिडेट आया मेरा, हमारा हमारा मनोज भाई भी कोनोपा का वो भी बहुत पुराना है, लेकिन उन्होंने थोड़ा हार गया। उसके बाद मैं लड़के कोनोपा से मिल के मैं उसको जीताया और उसको उपसरपंच का पोस्ट दे दिया। सबको धन्यवाद।
আমাদের ছেলে, আমাদের গ্রামের ছেলে সরপঞ্চ এই মেম্বারে দাঁড়াইছে, উনি ভালো দেখে সবাই সবাই সাথ দিয়ে ওনাকে সরপঞ্চ সরপঞ্চ বানাইছে। আমরা চাই উপসরপঞ্চ বানাইছে, তা আমরা চাই আমরা সবাই সবাই মিলেই আমরা ভোটটা দিয়ে ওনাকে জিতাইছি।
আগে আগে যাও।
উনি সব ভালো করবে, আগে যেও ভালো করবে। কোনো পাও তো আজ পনেরো বছর ভালো করে গেছে, তা আমরা চাই আগে যাইও ভালো করুক সবাই। আমরা সবার গ্রামের যেন ভালো হয়, কাজ করতে পারে, আমরা আশীর্বাদ করুক, যে আমরাও এই ছেলের আশীর্বাদ করি, বউরা আশীর্বাদ করি যেন ভালো কাজ করে, সবাই যেন আগে বাড়ে, সবার কাজ এটুকুই আমি জানাই, আর কিছু আমি বলতে চাই না।
ఆమె ఏమంటే?